రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలియాలి ఈ విషయం. నోరు నెత్తిన పెట్టుకొని తనకి ఇష్టమైన మీడియాలు ఉన్నాయి కాబట్టి, కేసీఆర్ మీద ఈర్ష్యతోని శత్రుత్వంతో ఉన్న కొన్ని మీడియాలు ఉన్నాయి కాబట్టి ఇష్టం వచ్చినట్టు కాకిగోల చేసి కేసీఆర్ గారిని బదనాం చేద్దాం, తెలంగాణలో భారతదేశంలో ఎవరు సాధించిన అద్భుతమైన విజయాన్ని సాధించింది కాబట్టి కేసీఆర్ గారు విద్యుత్ రంగంలో. ఎందుకంటే ఇవాళకి కూడా కాంగ్రెస్ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇరవై నాలుగు గంటలు రైతాంగానికి విద్యుత్తునిస్తున్న రాష్ట్రం లేదు. ఆ విజయాన్ని ఆరేళ్లకనే సాధించిన అద్భుతమైన పరిపాలకుడు, విజనరీగా కేసీఆర్ గారు మాత్రమే నిలబడ్డారు. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కేసీఆర్ గారికి వచ్చిన కీర్తి ప్రతిష్టలు దెబ్బతీయడానికి ఒక దుర్మార్గమైన ఆలోచన చేసి వాళ్ళు చేసిన ఆరోపణలని నిజమని చెప్పించడం కొరకు కుట్రపూరితంగా చేసిన ప్రయత్నమే ఈ కమిషన్ అనే విషయం స్పష్టంగా కనబడుతుంది. బీజేపీ కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చు, ప్రజలు విఘ్నులైన ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. రమణ్ సింగ్ గారికి కేసీఆర్ గారి మధ్యన ఒప్పందం జరిగితే దాంట్లో ఏమైనా తప్పుకు ఆస్కారం ఉంటుందా, అవినీతికి ఆస్కారం ఉంటుందా? దయచేసి ఆలోచించండి అందరు కూడా. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ పీజీసీఐఎల్, అందులో ఏమైనా పొరపాటు జరిగితే వాళ్ళు చెప్పాలి కేంద్రం. ఎక్కడైనా ఉందా అవకాశం? వీళ్ళు ఏమని చెప్తున్నారు? ఇంకో అభ్యంతరం ఏంది? అప్పటికి అక్కడ మీకు ఇస్తానన్న నర్వా ప్లాంటే పూర్తి కాలేదు. వంద శాతం దాంట్లో స్పష్టంగా చెప్పింది, లైన్ పూర్తయ్యే సమయానికి ప్లాంట్ కూడా పూర్తి అవుతుంది, మీకు అనుకున్న సమయానికి విద్యుత్ ఇస్తాము అని. ఇంత జరిగితే ఇంత జరిగితే రెండు ఈఆర్సీలు, తెలంగాణ ఈఆర్సీ, ఛత్తీస్గఢ్ ఈఆర్సీ కలిసి ఆ ప్లాంట్కి అయిన ఖర్చు ఎంత, దానికి ఎంత పడుతుంది విద్యుత్ ఉత్పత్తికి అని చెప్పి లెక్కలు చేసి మూడు రూపాయల తొంభై నాలుగు పైసలు నిర్ణయించారు. ఆ సమయంలో పక్కన కర్ణాటక కావచ్చు, తమిళనాడు రాష్ట్రాలు కావచ్చు, ఒకరు నాలుగు రూపాయల తొంభై నాలుగు పైసలకు అగ్రిమెంట్ చేసుకున్నారు, ఇంకొకరు నాలుగు రూపాయల ముప్పై మూడు పైసలకు అగ్రిమెంట్ చేసుకున్నారు. మనం తీసుకుంది మూడు రూపాయల తొంభై నాలుగు పైసలు చొప్పున. దీనివల్ల మన రాష్ట్రానికి మిగులు వచ్చిందా, నష్టం వచ్చిందా? ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది. మూడు రూపాయల తొంభై నాలుగు పైసలకు మనం కొంటే నాలుగు రూపాయల తొంభై నాలుగు పైసలకు తమిళనాడు, మూడు రూపాయలు నాలుగు రూపాయల ముప్పై మూడు పైసలకు కర్ణాటక కొన్న సేమ్ టైంలో ఏం జరిగింది ఇక్కడ? ఆ నిజమే, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి ఇప్పుడు పైసలు ఎక్కువ ఇస్తే మనకు వచ్చే లాభం ఏంది? ఇందులో ఏమైనా సాటుగా తీసుకునే అవకాశం ఉందా? ఒక ప్రభుత్వ రంగ సంస్థ చైర్మన్ కావచ్చు, ఒక ప్రభుత్వ అధినేత కావచ్చు, అక్కడికి పైసలు ఎక్కువ వస్తాయని చెప్పేసి లంచం ఇస్తారు ఎవరికన్నా? మరి ఇక్కడ లోపం ఎక్కడ జరిగింది? ఇంత స్పష్టమైన విషయాలు ఉంటే వీటిని విని జడ్జి గారు కదా వారు ఉన్న చెప్తారు, ఈ ప్రభుత్వానికి ఉన్న అనుమానాల్ని పటాపంచలు చేస్తారు అని మేము సంతోషపడ్డాం. కానీ ఎందుకో వారు కూడా, జస్టిస్ గారు కూడా వాళ్ళు మాట్లాడిన మాటలు, వాళ్ళు చేసిన ఆరోపణలనే వారి మనసులో కూడా ఉన్నాయనేది అర్థమైపోయింది మాకు. ఇది నేను వారికి ఉన్న రాజకీయపరమైన ఆలోచనలు ఏంది, వారికి ఉన్న సంబంధాలైన విషయాలు నేను మాట్లాడడం లేదు. ఇంత క్లియర్గా ఉన్న విషయం. ఒకవేళ మీకు ఇంకా ఇది కేసీఆర్ గారిది కూడా తీసుకున్న తర్వాత వాంగ్మూలం వివరణ తీసుకున్న తర్వాత మీకు అనుమానం ఉంటే మరి ఛత్తీస్గఢ్ కూడా పిలవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు నిర్ణయం చెప్పి అది ప్రభుత్వానికి ఇవ్వాలి నివేదిక. వాస్తవానికి బయటికి మాట్లాడడానికి లేదు కమిషన్లు ఎప్పుడు కూడా. ఈ దేశంలో వందకు పైగా కమిషన్లు వేయబడ్డాయి. ఒక కమిషన్ కూడా విలేకరుల సమావేశం పెట్టి చెప్పలే, మధ్యలోనే అయిపోయినాక కూడా చెప్పలే. సబ్మిట్ చేసినా మేము ప్రభుత్వానికి చెప్పిపోయారు అంతే తప్ప. ఇంత స్పష్టంగా వారికి దురుద్దేశం ఉన్నట్టు కనపడింది మనకు.